భక్తి టీవీ వేడుకలు ఎంత అద్భుతంగా జరిగాయో, షాద్నగర్లో అద్భుతమైనటువంటి వేడుకలు కోటి దీపోత్సవాన్ని ఛత్రపతి శివాజీ సాంస్కృతిక సంస్థ వారు భక్తి శ్రద్ధలతో అత్యద్భుతంగా నిర్వర్తించారు. మహేష్ శాస్త్రి, మా భద్రేశ్వర శాస్త్రి వీరందరూ కూడా కలిసి వైదికంగా చక్కగా చేశారు. షాద్నగర్ వాసులందరి యొక్క భాగ్యం, ఈ ప్రాంతం అంతా సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఆకాంక్షిస్తూ అందరికీ ఈ దీపోత్సవ ఫలితం అందుతుంది. ఇక్కడ ఈ ప్రాంతం అంతా సుభిక్షమై ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతుంది అని ఆశిస్తున్నాను.
షాద్నగర్ పట్టణంలో సువిశాలమైన మైదానంలో కోటి దీపోత్సవం జరుపుడు చాలా సంతోషకరం. షాద్నగర్ ప్రజలకు, షాద్నగర్ మహిళామణులకు ముఖ్యంగా వందనాలు. ఎందుకంటే ఇంత చలిలో కూడా కార్తీక దీపం అంటే ఒక కోటి దీపోత్సవం హైదరాబాద్లోనే కాదు షాద్నగర్ కూడా జరుపుకుంటున్నందుకు వారందరికీ, మాతృమూర్తులందరికీ మరొక్కసారి వందనాలు. ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన షాద్నగర్ పుర ప్రముఖులకు, అలాగే వేద ఆశీర్వచనాలు చేసిన పురోహితులకు, అంటే ప్రవచనాలు ఇచ్చిన పురోహితులకు అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మా షాద్నగర్లో చేసినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా నిర్వాహకులకు ఎంత కొనియాడినా చాలా తక్కువనే. ఎందుకంటే ఇంత చక్కటి ప్రోగ్రాం షాద్నగర్లో దిగ్విజయంగా రెండో సంవత్సరం కూడా కంప్లీట్ చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక వందనాలు. ఇలాంటి ప్రోగ్రాంలు మున్ముందు మీరు చేస్తూనే ఉండాలి. మాలాంటి వారి సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. షాద్నగర్ అభ్యున్నతికి తోడ్పడుతున్న మీ అందరికీ మరొక్కసారి వందనాలు.
వేదాం బ్రహ్మణా వేదాం మృదేనాం మృదాంబురే తస్మై.
Thank you.
షాద్నగర్లో కోటి దీపోత్సవం గత సంవత్సరం నుంచి శ్రీ ఛత్రపతి శివాజీ
రమ్య రమ్య ఒకసారి స్టేజ్ పైకి రా.
Shekhar.
ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో మరి వాసు, అదేవిధంగా మిగతా వారందరూ కూడా సహకారంతో అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు.
అలాగే
ఈరోజు ఈ ఈ సంవత్సరంలో రెండో రోజు మరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది.
ఒకసారి ఆ వాయిద్యాల వాయించేటటువంటి వాళ్ళలో ఒకసారి బంద్ చేయండి.
మరి ఈ కార్యక్రమంలో బాచనపల్లి సంతోష్ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రసంగం అద్భుతంగా మరి ఈ యొక్క హిందూ ధర్మ రక్షణ కోసం మనందరం కూడా నిలబడాల్సినటువంటి కర్తవ్యాన్ని గురించి చెప్పడం జరిగింది.
కావాల్సిందిగా విజ్ఞప్తి.
ఈ యొక్క హిందువులకు కార్తీక మాసం అనేది చాలా అద్భుతమైనటువంటి గొప్ప మాసం. మరి ఈ మాసంలో చేసేటువంటి పూజలు ఎన్నో జన్మ జన్మలో జరిగేటటువంటి మన యొక్క కర్మలను మరి వాటికి ఒక మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి మాసం అనేటటువంటి ఒక నమ్మకం హిందూ యొక్క సంస్కృతిలో ఉంది. మరి ఈ యొక్క హిందూ సంస్కృతిని మనందరం కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. హిందుత్వం అంటేనే ఒక జీవన విధానం. మరి సర్వే జనో సుఖినో భవంతు అని చెప్పి ఒక గొప్ప సంస్కృతిని ప్రపంచానికి అందించినటువంటి ఏకైక ధర్మం అది హిందూ ధర్మం.
దయచేసి క్యూ పద్ధతి పాటించి భోజన కార్యక్రమాన్ని ముగించుకోవాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత అదేవిధంగా మంగళ వాయిద్యాలు వాయించేటటువంటి ఆ సమూహంలో ఒక స్వామీజీ ఉన్న ఉన్నారట.
ఈ ధర్మం కాపాడి ఉంటేనే మరి ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కేవలం మనుషులే కాదు, ఈ యొక్క భూప్రపంచంలో ఉన్నటువంటి పశుపక్షాదులన్నీ కూడా సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి ఏకైక ధర్మం మరి ఈ యొక్క హిందూ ధర్మం.
వారు ఇక్కడ వేదిక దగ్గరికి వచ్చి శరణం నుండి అల్పాహారం అల్పాహారం మీ కొరకు తీసుకొచ్చారు.
కాబట్టి మరి దీన్ని మనందరం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి సామూహికమైనటువంటి దీపోత్సవ కార్యక్రమాల్లో మరి మనలో కూడా ఒక ఐక్యతను, సమాజంలో ఒక శక్తి వస్తుందని చెప్పేసి ఒక నమ్మకంతో మరి షాద్నగర్లో మరి ఇంత అద్భుతంగా మరి ఈ యొక్క ప్రజల్లో ఒక ఆధ్యాత్మిక భావనను మరి అందరిలో కూడా వెలిగించడం, ఆ జ్యోతి ఏదైతే ఉందో ఈరోజు వెలిగిస్తున్నటువంటి జ్యోతి మరి అజ్ఞానాన్ని తొలగిస్తూ ఒక విజ్ఞానాన్ని మనందరికీ కూడా అందిస్తూ మరి ఈ యొక్క ఆధ్యాత్మిక జ్యోతిని మన మనసుల్లో వెదజల్లేటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమం చేయడం అనేది నిజంగా కూడా షాద్నగర్ ప్రజల యొక్క అదృష్టం.
ఇక్కడ వేదిక దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి శివాజీ కల్చరల్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా అక్కడ భోజన వితరణ కార్యక్రమం దగ్గర కొంచెము ప్లేట్స్ అయిపోయాక దయచేసి కోఆపరేట్ చేయాల్సిందిగా ప్రతి వాళ్ళని కోరుతున్నాము.
మరి చివరిగా రేపు కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి షాద్నగర్లో ఉండేటటువంటి అందరూ మహిళలు, మరి అందరూ కూడా పెద్దలు, అదేవిధంగా ప్రతి కుటుంబ హిందూ ధర్మంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి రేపు జరిగేటువంటి చివరి కార్తీక దీపోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మరి షాద్నగర్ ప్రజలందరూ కూడా మరోసారి కోరుకుంటూ ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి నిర్వాహకులకు మరోసారి వారందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను.
కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ.
కార్తీక కోటి దీపోత్సవం సందర్భంగా.
ఎందుకంటే ఈరోజు షాద్నగర్ షాద్నగరే అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ గ్రౌండ్లో ఉన్నారా అన్నంత సంతోషాన్ని కలిగి కలిగించినటువంటి మరి ఈ యొక్క నిర్వాహకులకు, అలాగే మరి వచ్చేసినట్టు విచ్చేసినటువంటి ముఖ్య వక్తలు, మా మన అధికారులు, ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా మరి శుభాకాంక్షలు. ఎందుకంటే దీపం అంటేనే దీపం అంటే లక్ష్మి, లక్ష్మి అంటేనే దైవం. కాబట్టి దీపంలో ఉన్నటువంటి మహాశక్తి ఇంకెక్కడ లేదు, దేంట్లో లేదు. ఇందాక చెప్పినట్టు పంతులు గారు చెప్పినట్టు మరి రోజు దీపం వెలగాలి. మరి ఈరోజు ఇక్కడ వెలిగినంత మాత్రాన కాదు, మనం ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో కూడా దీపం ఏ రోజు కూడా వారు చెప్పినట్టు మరి ఏ రోజు కూడా దీపంకు వేరే విధంగా ఆలోచించకుండా ప్రతి నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దీపం పెట్టుకుంటే ఈ దీపోత్సవం యొక్క మరి విశిష్టత తెలుస్తుంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా మరి దీపంలాగా వెలగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు శ్రీ శివాజీ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము గత ఇరవై రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుకుంటూ, ఆపసోపాలు పడుకుంటూ, ఎంతో కష్టంగా కానీ ఇష్టంగా ముందుకొచ్చి ఈ దీపోత్సవ కార్యక్రమం, ఇది ద్వితీయ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా జరగాలి అనేసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో కమిటీలో ఉన్న ప్రతి member twenty four by seven అన్నట్టుగా ఈ ట్వంటీ డేస్ నుంచి మామూలుగా ఇబ్బంది పడలేము మేము. నిద్ర లేకుండా ఎట్లా జరుగుతుందో ఎట్లా జరుగుతుందో అని టెన్షన్తో స్టార్ట్ చేసిన ప్రోగ్రాము నిన్న కొంచెము ఎట్లా ఉంటుందో అని భయం వేసిన ఈ రోజు మాత్రం మాకు మనస్ఫూర్తి మనసు నిండిపోయింది. అసలు చెప్పడానికి లేదు, మాటలు రావట్లేదు మాకైతే ఈరోజు. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్లో మొదలుపెట్టిన కోటి దీపోత్సవము షాద్నగర్ ప్రజలం ఎంత అదృష్టవంతులము అనేది ఈరోజు ఇంకా ఘనంగా నిర్వహించుకున్న కోటి దీపోత్సవం వల్ల మరొకసారి రుజువైంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా జరిగింది. ఇక ఫ్యూచర్లో కూడా మన షాద్నగర్ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అదృష్టవంతులుగా అనుకో అనుకోవాలి. ఇక ముందు మనం సిటీ పోవాల్సిన అవసరం లేదు. మన షాద్నగర్లోనే అంతకంటే పెద్ద ఎత్తున హైదరాబాద్లో నిర్వహించే కోటి దీపోత్సవం కంటే పెద్ద ఎత్తున సామూహికంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు కృషితో వాళ్ళ వాళ్లకు తోచినంత ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఇంత పెద్దగా ఇంత ఎత్తున ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా షాద్నగర్ చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్లస్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలకి, ప్రతి ఒక్కరు అతిథులు మమ్మ మేము వెళ్ళి ఆహ్వానింపగానే మాకు వాళ్ళు టైం ఇచ్చి దాదాపుగా గంట రెండు గంటలైనా ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళ టైంని కేటాయించి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. వాళ్ళ ప్రోత్సాహం మాకు ఫ్యూచర్లో కూడా ఇలానే ఉండాలి. రాజకీయ పార్టీలకు అతీతంగా ఇందులో ఒక్క పార్టీ అని కాకుండా ప్రతి పార్టీ వాళ్ళు వచ్చి మాకు ఇంత సహాయ సహకారాలు అందించి మా ప్రోగ్రామ్ని ఇంత ముందుకు నడిపించినందుకు మా కమిటీ మెంబర్స్ అందరి తరఫున, షాద్నగర్ ప్రజలందరి తరఫున ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మేము ఏం కోరుకుంటున్నామంటే భవిష్యత్తులో కూడా ఈ రోజు మేము ఒక్క దీపం, మా నివాస్ బావ శ్రీను బావ వాళ్ళు ఒక్క మాట ఏమనుకున్నారంటే, ఎవరు వచ్చినా రాకున్నా మేము ఒక్క దీపం ముట్టించినా సరే, మా వల్ల ఒక దీపం వెలిగించినా సరే అనే సంకల్పంతో, వాళ్ళ సంకల్పం చాలా గొప్పది. అట్లా అనుకొని వాళ్ళు సంకల్పించుకున్న దానికి దేవుడు సహకరించిండు. దేవుడు మాకు కూడా ఇందులో భాగం కలిగించినందుకు ఆ దేవుడికి ఎప్పుడు తన కృపా కటాక్షాలు మా పైన ఉండాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ ఇక రాబో భవిష్యత్తులో చాలా ఎత్తున జరగాలని, భగవంతుని ఆశీస్సులు మా అందరి పైన ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శూలినం తక తకిట తక తకిట తక తకిట తత్వం విమల శుభ కమల జల పాదుకం పాద గణపతి చతుర్భుజ సరసిత
ధిత్తగిడదత్తో విషాదకం పోషణం ధనం మోదకం ధిత్తగిడ ధిత్తగిడ దత్తో
ధిత్తకిట ప్రమద గుర శివతనయ
గణపతి పాలనం గణపతి పాలనం గణపతి పాలనం.
భోల్ గజానన భగవానికి ఏకదంత భగవానికి లంబోదర భగవానికి.
జై. జై.
రోజుల కార్తీక మహాదీపోత్సవాన్ని నిర్వహిస్తుండడం ఆనందకరం, శ్రీకరం, మంగళకరం, శుభకరం. భారతదేశం ఏ విలువల కోసం కట్టుబడి ఉందో మరి ధర్మరథులు, కర్మయుతులు, గిరికానన పురవాసులు.
విశ్వ రక్షణ, ధర్మ సంరక్షణ చేస్తానని చెప్పాడు కదా శ్రీకృష్ణ భగవానుడు. అందుకే లోక రక్షణ హేతవే అంటూ వారు మాంగళ్య ధారణ చేపిస్తారు. లోక రక్షణ హేతవే అంటూ సుముహూర్తం, మరి కన్యాదానం, ఇవన్నీ కూడా ప్రధాన ఘట్టం. ఇక ఇక్కడ వినాయక పూజ అయిపోయింది, గౌరీ పూజ వరపూజ కూడా ఉన్నది. కనుక వెంటనే ఇక కన్యాదానం
ఏ కొనికి అయ్యగారు
కన్యాదానం అంటే రెండు అర్థములు. ఒకటి కన్య ఆదానం అంటే కన్య మీ ఇంటికి వస్తుందయ్యా, వెనకాల మేము కూడా ఉన్నాము సుమా అని అర్థం. అంటే స్త్రీ యొక్క రక్షణ, స్త్రీ యొక్క సంక్షేమం కోసం భారతదేశం పాటుపడింది కనుక ఆ మంత్రం చిహ్నము.
మీరు ఎవరికి అడిగేది కూడా కాలు కనిపిస్తలేవు.
ఆ విధముగా బ్రహ్మాండమైన మంత్రరాజ్యంతో మా మహేష్ స్వామి అసాధ్యం అసాధ్యాలు సుసాధ్యాలు చేసిన శరణాగత వరద మరి బ్రహ్మాండంగా వైభవంగా ఈ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ క్రతువు జరుగుతుంది. శ్రీ నవీన్ రెడ్డి గారు సంకల్పంగా ఇచ్చేస్తున్నారు. ఈ కళ్యాణ క్రతువులో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు, గురువారి ఆశీస్సులు పొందేందుకు వారికి వేదిక స్వాగతం. ఈరోజు మన మంగళ తూర్యాదుల ఘోషతో, మంత్ర వేద మంత్ర ఘోషతో వారిని సభక్తికంగా ఈ కళ్యాణ వేదికకు స్వాగతిస్తున్నా.
उनकी आएगा ते।
యజ్ఞం పురుషం జాతమగ్రతః
యజ్ఞం బర్హిష ప్రోక్షన్న తేన దేవా అయజంత
సాధ్యార్హస్థయే
యజ్ఞాత్ సర్వౌతః
తస్మాజ్జాత అజావయః
యత్పురుషో యదనుః
కథితాభ్యకల్పయన్.
ముఖం కిమస్య కో బాహు
కార్యక్రమం జయప్రదం చేయాలని ఎంతో భక్తులు కూడా నిన్న చూస్తే తక్కువ ఉన్నారు, ఈ రోజు చూస్తే ప్లేసే లేదు. వచ్చే సంవత్సరము వంద ఎకరాలు పెట్టాలని యొక్క కోటి దీపోత్సవం. జయ బలో శ్రీ వెంకటరమణ గోవింద.
వంశ వివర్ధనుండు కృత సవందితు సాధ్యవతేయు కొల్చెదనంటూ వ్యాస మహర్షిని కొలుస్తుంది భారతదేశం. మరి మిగిలిన వారు అందరూ కూడా కూర్చుంటే వంటి పవిత్ర క్షేత్రములలో భారత భాగవత ప్రవచనములు చేసిన వారు మరి వారి ప్రసంగ మకరంద ధారను దివ్య రసాస్వాదనం చేద్దాం. I'm very happy today. Most dynamic, exuberant and bombastic leader respected Naveen Reddy sir is position but action అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వారు, రాజకీయ యోధాన యోధులు, వారికి వందన మందారాలు అందిస్తూ ఒక్క పది నిమిషాలు.
శర్మ గారి యొక్క ప్రవచనం తర్వాత మంత్రోచ్చారణ అనంతరము మరియు అదేవిధంగా వ్యాఖ్యాత శ్రీ గాంధీ గారు ఎక్కడున్నా కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఎంతో సుదూరం ప్రవచనం గణపతి బాచన్పల్లి ఆ సంతోష్ శర్మ గారి ప్రవచనం ఉంటుంది.
జరగా జరగా మేము అవే అట్లా కాదు. మీకు మేము అడ్డం వస్తున్నావా? మీకు లైవ్ వాళ్ళకు లైవ్ వస్తే మేమేం చేయాలి?
అనంతరమే మాత్రమే మీరు దీపాలు వెలిగించాల్సిన మాతృమూర్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
తీసుకుంటా నేను లైవ్.
ఓం నమః శివాయ. ఛత్రపతి సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణంలో నిన్న ప్రారంభమైన కోటి దీపోత్సవ కార్యక్రమంలో నిన్న విఘ్నేశ్వరుని పూజ.
వచనే గోవింద
శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద
గోవింద
లక్ష్మీరమణ గోవింద.
గోవింద. చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చాపగల్భాయ చ నమో బుద్ధ్యాయ చ నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో య చ నమః శ్లోక్యాయ చ న్యాయ చ
అన్న ఒక ఏదన్నా విషయం.
నమ ఆశసేనాయ చాశరదాయ చ నమః శూరాయ చాపబింధతే వర్మినే చ వరోధినే చ నమో విష్ణవే చ నమః సుధాయ చ సుదర్శనేభ్యాయ చ నమః సోధ్యాయ చ సరస్యాయ చ నమో నితవై శంతాయ చ
దీనిపై
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వదా వృత్వా.
స్వమాం పదే పదే.
ఓం మేదిని దేవి వసుంధరా శాతసుధా దేవి వాసవి బ్రహ్మవర్చసప్రసుడాకం శ్రోత్రం చక్షుర్మనః దివ్యే హిరణ్య గర్భిణి దేవి ప్రసూవతి సదనే సత్యాయనే సీత సముద్రవతే సావిత్రే హనో దేవి మహేధరణే మహోవ్యవస్థ
బ్రహ్మవర్చసప్రసుతాగం శ్రోత్రం చక్షుర్మనః సీతా సముద్రవతే సావిత్రే అహనో దేవి మత్యంగే మహోవ్యవస్థదే శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే
ఇంద్రవత్నే వ్యాపినే సురసరి వాయుమతే జలశయనే ప్రియం దారాజా పరిమేదినే భైరవ
జలసేనే ప్రియం దారాజా సత్యంతో పరివేదినే స్వో పరిధత్తం పరిగాయ.
విష్ణువత్ని మహీం దేవి మాధవే మాధవ ప్రియాం.
శ్రీభద్రమారమణ గోవింద
గోవింద
శ్రీ లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవింద
శ్రీ లక్ష్మీరమణ గోవింద
గోవింద
శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద
శ్రీ భద్రమారమణ గోవింద
గోవింద.
లక్ష్మీరమణ గోవింద నమః.
ఓం హిరణ్యశృంగం తీర్థం మే.
గాంధీ గారు ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీనివాస గోవింద
శ్రీ
అన్న మీదేనా లైవ్? ఏది సిటీ కేబులా? ఏది?
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద వెంకటరమణ గోవింద భక్తవత్సల గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద హరి గోవింద. అందరూ అనాలి గట్టిగా.
రమణ గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద వెంకటరమణ
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
నవనిత చోర పశుపాలక శ్రీ పాప విమోచక గోవింద
గోవింద హరి గోవింద.
బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు,
మనీష్ శర్మ గారు
ఈరోజు చాలా భాగవత ప్రవచనాలు చేసిన వారు వారికి ఘనంగా స్వాగతం పలుకుతున్నాం.
పదయే నమో నమః. వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం
పతయే నమో నమస్తస్మింజరాయత్విసీమదేవతీనాం పతయే నమో నమో వివ్యాధినే నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవత్య హేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ మనానాం పతయే నమో నమః. నమ ఆవ్యాధినేభ్యో వివిద్యంతేభ్యశ్చ వో నమో నమో గణాభ్యస్రగో అతిభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షీలకేభ్యశ్చ
వో నమో నమో రతిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యః
రథపతిభ్యశ్చ వో నమో నమః
సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః శత్రుభ్యః సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమః రథకారేభ్యశ్చ వో నమో నమః కులారేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో
తక్షభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః
ఇషృభ్యో దండకృద్భ్యశ్చ వో నమో నమో మృగయుభ్యస్పనిభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్వపతిభ్యశ్చ వో నమః.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో
నీలగ్రీవాయ శశికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో
గిరిశాయ చ దివిష్టాయ చ
నమో మేడుస్థమాయ చ సుమదే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ శ్రీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధ నమ అగ్రియాయ చ ప్రథమాయ చ నమ ఆసవే చాశిరాయ చ నమః శీఘ్రియాయ చ శైభ్యాయ చ నమ ఊర్మ్యాయ చ స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వదాయ చ పరదాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో వృద్ధియాయ చ నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమ ఉర్వర్యాయ చ కల్యాయ చ నమః శ్లోక్యాయ చ వసాన్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ
వృద్ధాయ చ సంవృత్వనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమ ఆసవే చాశిరాయ చ క్రియాయ చ శేభ్యాయ చ నమ ఊర్మ్యాయ చ వస్పన్యాయ చ నమః నమః పూర్వదాయ చ పరదాయ చ నమో మధ్యమాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ శురదాయ చ నమః
శూరాయ చాపబిందదే చ నమో వర్మినే చ వరుదినే చ నమః బిల్మినే చ కవచనే గోవింద
శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద
గోవింద.
లక్ష్మీరమణ గోవింద.
సిద్ధయే
పుత్రపౌత్రధనో ధాన్యో హస్తైష్పాదా విగోరదౌ
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమేశానాం సూర్యాభాం శ్రియమీశ్వరే.
చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనో సూర్యోధనం వసః
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
వైనదేయ సోమో మివ సోమో
స్వామినో మహ్యం దదాతు స్వామిని.
న క్రోధో న చ మాత్సర్యో న లోభో నాశుభామతిః
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వర్షాంతు దేవి పాపరిదివ అభ్రస్య విద్యుతః
రోహంత సర్వభీతాన్యవ బ్రహ్మద్విషోదిః.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షే
విశ్వప్రియే విష్ణుమనోనోదోలే త్వత్పాదపద్మం హి సన్నిధస్వ.
యాసాబద్ధాసనస్థ విపులకటితటే పద్మపత్రాయతాక్షే
గంభీరావర్తనా విస్తనవర్ణ
శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణగజైः స్థాపితా హేమకుంభైः
నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరే
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాం దురాం.
శ్రీమన్మంధగటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతీ
శ్రీర్లక్ష్మీర్వర.
మందహాసాం స్ఫురదిందేవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యా అరవిందాస శూలం శంఖం సుదర్శనమో దధా ఆలయం కరుణాలయం నమ. ఈ రోజుకు కూడా అమెరికాలో స్త్రీకి ప్రెసిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఇవ్వలే. కానీ ఒరిస్సాలో ఒక మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి గిరిజన బిడ్డగా ఉన్నటువంటి ఒక స్త్రీ మాతృదేవో భవ అని వేదంలో చెప్పడమే కాదు, మేము ఆచరణలో కూడా చూపిస్తూ ఉంటాం. కాబట్టి ఇంత మంచి భారతదేశ ఈ కార్తీక మాసంలో వెలువడేటువంటి దీపాల యొక్క శక్తి అచింత్యమై అద్భుతమై లోకానికి రక్షణనిస్తోంది. చాలా మంది నన్ను అడుగుతారు, మాకు చాలా కష్టాలు వస్తున్నాయి, ప్రార్థన చెయ్యండి, దైవాన్ని ఎప్పుడు వదిలిపెట్టకండి, కష్టం వచ్చినప్పుడెల్లా మనతో పాటు దేవుడు ఉన్నాడు. దేవుడంటే కష్టాన్ని తొలగించేవాడు కాదు, దేవుడు కష్టాన్ని అనుభవింప చేస్తూ నీకు శక్తిని ప్రసాదించి నీ దుష్కర్మను తొలగింపచేసేటువంటి వాడినే దేవుడు అని పిలిచింది మన భారతీయ సమాజం. పురాణాల్లో ముగ్గురు భక్తులే. ఈ ముగ్గురు తమకు కష్టం కలిగినప్పుడు స్తోత్రం చేశారు. ధ్రువుడు అతి భగవద్ అనుగ్రహం పొందినటువంటి వాడు. భక్తుడు ప్రహ్లాదుడు. దీపం వెలిగించేటప్పుడు మీ మనస్సులో భావన చెయ్యండి. కుంతి కావాలనుకుంటున్నారా? కుంతి ఏమడిగింది కృష్ణుణ్ణి? విపదః సంతు నః శశ్వత్ తత్ర తత్ర జగద్గురో భవతో దర్శనం యత్ స్యాత్ అపునర్భవ దర్శనో. కృష్ణ, మాకు కష్టం వచ్చినప్పుడెల్లా నీవు మా పక్కనే ఉన్నావు. ఈ రోజున మాకు సుఖాన్ని ఇచ్చి మా నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నావు. ఉన్నటువంటి ఈ సుఖం మాకు వద్దు స్వామి, నీవు మా పక్కన ఉన్నటువంటి కష్టమే నా కష్టాలిచ్చి నన్ను కాపాడవయ్యా అని ప్రార్థన చేసినటువంటి మహాభక్త శిఖామణి ఎవరు?
ఉదయేత్ పురుషః తథా విశ్వం వ్యక్రామధ
శాసనానశనే అభి
తస్.
శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యా అరవిందాసన సుందరీ ముపాసే. మాలా కుంభీంచడమరుం శూలౌ శంఖౌ సుదర్శనౌ దధానౌ భక్తవరదౌ దత్తాత్రేయం నమామ్యహం. శృతిస్మృతి పురాణానాం ఆలయో కరుణాలయో నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జయ జయ జగదంబ శివే, జయ జయ కామాక్షి, జయ జయాద్రిసుతే, జయ జయ మహేశ దయితే, జయ జయ చిద్గగన కౌముదీధారే. దక్షిణామ్నాయ శృంగే.
శంకర జయ జయ శంకర హర హర శంకర శివ శివ శంకర.